Krishna Guntur పట్టభద్రుల ఎన్నికలు నిన్న జరిగినాయి. మన వినుకొండలో 15 బూతులు ఉన్నాయి. ఈ 15 బూతుల్లో కూడా ఎన్నికలనేవి జరిగినాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా అయితే రిగ్గింగులు చేసి దౌర్జన్యం చేయటం, దొంగ ఓట్లు వేయటం, పోలీసుల్ని అలానే ఎన్నికల అధికారులను ఉపయోగించుకోవటం చేశారో, అంటే కొత్తపాలెం అలానే నాగులవరం బూతుల్లో 90 పైగా ఓటింగ్ అనేది జరిగింది. అలానే ఈపూరు మండలంలో కూడా ఆ విధంగానే ఎక్కువ శాతం ఓటింగ్ జరిగింది. ముఖ్యంగా ఈపూరులో ఏంటంటే చదువురాని వాళ్ళని, మరి వ్యవసాయ కూలీలని లుంగీలు కట్టుకొని వచ్చి కూడా అక్కడ ఓట్లు వేయటం, ఈపూరులో ఓట్లు వేయటం అనేది జరిగింది. అలానే శావల్యాపురం, మన పక్కనున్న శావల్యాపురంలో కూడా 90% పైగా ఓట్లు పోలేని. అంటే ఇక్కడ దొంగ ఓట్లు అనేది వినుకొండలో వేయటం అనేది జరిగింది వినుకొండ ప్రాంతంలో. అందువల్ల మేము డిమాండ్ చేసేది ఏంటంటే వినుకొండ రూరల్లో ఉన్న కొత్తపాలెం, నాగులవరం, అలానే శావల్యాపురం, అలానే ఈపూరు బూతుల్లో మళ్ళా రీఎలక్షన్ పెట్టాలని చెప్పేసి కూడా ఎన్నికల కమిషన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
మరి వినుకొండ పట్టణంలో చూస్తే 5 బూతులు ఉన్నాయి. 5 బూతుల్లో కూడా వాతావరణం ప్రశాంతంగా ఉన్నదని అనిపించడంతో పాటు దొంగ ఓట్లకు మరి అధికార పార్టీ నాయకులు తెరదీశారు. మధ్యాహ్నం 3 గంటల తర్వాత నుంచి 4 గంటల వరకు పోలింగ్ ముగిసే లోపు దొంగ ఓట్లు వేయాలనే ప్రయత్నం ముమ్మరంగా చేశారు. మేము మాట్లాడతాం, మేము మాట్లాడతాం అంటున్నారు, కానీ దౌర్జన్యం చేసే వాళ్ళని బయటకు పంపించడం కానీ, కనీసం వాళ్ళకి గుర్తింపు కార్డు లేవు, గుర్తింపు కార్డు లేకుండా లోపలికి వస్తున్నారు, పోతున్నారు. దాన్ని నిరోధించడంలో పోలీస్ శాఖ విఫలమైందని చెప్పి మేము చెప్తా ఉన్నాం. మహిళలు స్కార్పియోలు కట్టుకొని మొహాలకు గుడ్డలు కట్టుకొని వస్తుంటే గుడ్డలు తీయించమంటే వాళ్ళు తీయించకుండా మరి ఓటింగ్ పర్మిషన్ ఇచ్చారు. దీని మీద ఎలక్షన్ కమిషన్ కూడా పునరాలోచించాల్సిన అవసరం ఉంది. చాలామంది ఇప్పుడు మహిళలు ఎవరైతే ఉన్నారో బుర్కాలు వేసుకుని వచ్చిన వాళ్ళు కూడా కొంచెం ఫీల్ అవుతా ఉన్నారు. బుర్కాలు తీయాలంటే దాని మీద కూడా ఘర్షణలు జరుగుతూ ఉన్నాయి. మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఎలక్షన్ కమిషన్కు రానున్న ఎన్నికల్లో అయినా సరే ఈ బుర్కాలు లేకుండా పర్మిషన్ ఇవ్వాలని, బుర్కాల చాటున దొంగోట్లు జరుగుతూ ఉన్నాయి. ఆ సామాజిక వర్గాల్లో కూడా ఇది చర్చగా ఉంది. ఆ సామాజిక వర్గాలు కూడా గుర్తించి మరి వాళ్ళు ఈ బుర్కా వేసుకొచ్చింది ఆ సామాజిక వర్గం మనుషులా కాదా అనేది కూడా ఒక డౌట్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి దీని మీద ఎలక్షన్ కమిషన్ తీవ్రంగా ఆలోచించి రానున్న ఎన్నికల్లో వీటిని నిరోధించి ఎవరైతే ఓటు వేయడానికి వస్తారో ఓపెన్గా కనపడే విధంగా ఉండాలని చెప్పేసి చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.